ఇది ఎక్కడ కర్మరా నాయన. అదిగో చూడండి, ఇంకో 200 మీటర్స్ ఉండిద్ది, 200-300 మీటర్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత పంచర్ పడింది, ఏం కర్మ.
నా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, యూట్యూబ్లో లైవ్ పెడుతున్నా ఇప్పుడు. Local guide Aalam. పెద్ద ఛానల్ కాదు, చిన్నదే. చూసారా? నిజం? Thank you, thank you.
Hello Guru, welcome to my channel local guide Aalam. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఇవాళ మన Telugu వాళ్ళ ఫంక్షన్కి వెళ్తున్నాను. అంటే మన Telugu వాళ్ళు మొత్తం సాటా అని చెప్పేసి ఒక కమ్యూనిటీ ఉంది ఇక్కడ సౌదీ అరేబియాలో. అదేంటంటే మన Telugu వాళ్ళు మొత్తం కలిసి పండగలు చేసుకుంటూ ఉంటారు. ఇవాళ Telugu దినోత్సవం అని చెప్పేసి చేసుకుంటున్నారు. దానికోసం అన్నట్టు వెళ్తున్నాను. ఈరోజు ఫుల్ వ్లాగ్ చూపిస్తాను. చాలా దరిద్రాలు జరిగినాయి ఇవాళ. అయినా సరే మన సబ్స్క్రైబర్లు, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు చాలామంది హెల్ప్ చేశారు. ఎలా అయింది ఏంటి అని చెప్పేసి ఇవాళ చూద్దాం మనం. ఇవాళ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది ఈ వ్లాగ్ అయితే. నేను అది కాకుండా ఈ వ్లాగ్లో చాలామంది నా గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా అంటే, నేను వెళ్ళి వీడియోస్ తీసి రికార్డ్ చేసిన తర్వాత చాలామంది చూశారు. అక్కడ చూసి వీడు యూట్యూబర్ యూట్యూబర్ అని చెప్పుకుంటూ ఉన్నారు. అయినా చూడాలి ఈ వ్లాగ్ ఎట్లా వచ్చిద్దో నేను అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇవాళ నుంచి నేను డైలీ సైకిల్ వ్లాగ్స్ అనేది పెడుతూ ఉంటాను. మీ ఎక్స్పెక్టేషన్స్ని కొంచెమైనా రీచ్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఈ మొత్తం ఆపి మ్యాటర్లోకి వస్తే, ఇప్పుడు మార్నింగ్ 7 o'clock అవుతుంది. 7 o'clockకి బయలుదేరాను నేను ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి చాలా టైం పట్టిద్ది. 35 కిలోమీటర్స్ అయితే ఉంది. వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో కూడా తెలియదు నాకు. నాకు తెలిసి చాలా టైం అయిద్దేమో అనుకుంటున్నాను, సైకిల్ మీద కదా, అందుకని బయలుదేరాను నేను సైకిల్ మీదే. అయినా నాకు ఒక సైకిల్ అనేది ఒక హాబీ. ఈ సైకిల్ మీద సైక్లింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అదొక కిక్ వస్తుండిద్ది. నేను చిన్నప్పటి నుంచి సైకిల్ మీద తిరిగి తిరిగి అలవాటైపోయింది. అలా అన్నట్టు సైకిల్ అనేది కొనుక్కున్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ సైకిల్ మీదే తిరుగుతూ ఉంటాను నేను ఎక్కడికి వెళ్ళినా సరే. నేను ప్రతి వీడియోలో సౌదీలో సైకిల్ యాత్ర అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ పెడుతున్నాను. కాకపోతే సైకిల్ మీద చేయకపోయినా ఆ వీడియో కింద సౌదీలో సైకిల్ యాత్ర అనేది పక్కా పెడుతున్నాను. ఇవాళ నుంచి దానికి న్యాయం చేస్తూ ఉంటాను. ప్రతిరోజు సైకిల్ మీద వ్లాగ్స్ అనేది పక్కాగా ఉంటాయి. సైకిల్ని మొత్తం రియాద్ మొత్తం చుట్టూ తిరగాలి సైకిల్ మీద అని చెప్పేసి నాకు అది కోరిక. మీకు నేను ఎట్లా చూస్తున్నానో అట్లాగే మీకు కూడా చూపిస్తూ ఉంటాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బూస్టప్ అయ్యిద్ది. లైక్ చేయండి. ఇవి రెండు చేయకపోయినా కామెంట్ అయితే పక్కా చేయండి. నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే ఆ మిస్టేక్స్ గురించి రెక్టిఫై చేసి మీరు చెప్తూ ఉండండి. ఇది మిస్టేక్ ఉంది మీది, కరెక్ట్ చేసుకోండి అని చెప్పేసి నేను కరెక్ట్ చేసుకొని ఇంకా మంచిగా తీసి పెడుతూ ఉంటాను మీకు. అదిగో ఇదేంటో తెలుసా, మెట్రో స్టేషన్ ఉంది. మెట్రో ఇటువైపు మెట్రో బస్సు వచ్చిద్ది, ఇటువైపు ఏమో మెట్రో ట్రైన్ అండర్ గ్రౌండ్ ఉండిద్ది.
ఈ మెట్రో బస్సులు కూడా కొంచెం విచిత్రంగానే ఉండిద్ది. నేనైతే ఒక టికెట్ తీసుకున్నాను, అంటే పాస్ తీసుకున్నాను. నేను రేపటి నుంచి ఆ వ్లాగ్స్ కూడా బస్సులో కూడా తిరిగి చూపిస్తూ ఉంటాను. మీకు ఇంకో మాట తెలుసా, ఈ వీడియో రికార్డ్ అయ్యి 3 డేస్ అవుతుంది. 3 డేస్ తర్వాత ఇవాళ ఎడిట్ చేస్తున్నాను. అంటే ఎడిట్ అయిపోయిందిలే కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మా రూమ్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అక్కడ నుంచి వచ్చిన 3 డేస్ నుంచి ఫుల్ బిజీగానే ఉన్నాను. అది కాకుండా అందుకోసం కొంచెం లేట్ అయిపోయింది. నేను వచ్చే దారిలో మధ్యలో సౌదీ ఒకడు ఆపాడు. సౌదీ అతను ఎందుకు అంటే అని చెప్పేసి నేను కంగారు పడ్డాను. వీళ్ళు కొంచెం తిక్కనాయాళ్ళు కూడా ఉంటారు సౌదీ వాళ్ళు. ఒక్కసారిగా ఆపారు అంటే కొట్టేవాళ్ళు కూడా ఉంటారు. నేను కొడతాడేమో అనుకున్నాను. ఒక్కసారిగా ప్యాకెట్ తీసుకుని ఇచ్చాడు. ఏంటి ఆ ప్యాకెట్ అని చెప్పేసి బరబరా ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఫుడ్ ఉంది. నేను ఎక్కడి నుంచి వస్తున్నాను అంటే మొత్తం చెమటలు పట్టేసింది ఫేస్ మొత్తం, బాగా అలసిపోయాను అని చెప్పేసి నాకు ఫుడ్ ఇచ్చాడు. ఫుడ్ తిను అని చెప్పేసి, ప్లస్ ఏమైనా మనీ కావాలా అని చెప్పేసి అడిగాడు. నాకేం వద్దు, thank you అని చెప్పాను. మళ్ళీ తీసుకోకపోతే మళ్ళీ ఫీల్ అవుతారులే అని చెప్పేసి, నేను ఇంట్రోవర్ట్ని, ఏమైనా ఇచ్చినప్పుడు మళ్ళీ తీసుకోకపోతే మళ్ళీ ఫీల్ అవుతారేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. నేను తీసుకెళ్ళి ఇంకో డెలివరీ బాయ్కి ఇచ్చేసాను. ఇదైతే లోపల బ్యాగ్లో పెట్టేసుకుని ఇంకా బయలుదేరాలి. ఇంకో మాట ఏంటంటే సౌదీ వాళ్ళు అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డాళ్ళు ఉండరు. మంచోళ్ళు మ్యాక్సిమం 70-80% మంచోళ్ళు మాత్రమే ఉంటారు. నాకు ఒక ఫ్రెండ్ కూడా ఉన్నాడు, సౌద్ తన పేరు, చాలా మంచోడు తను. నన్ను కలవటానికి ప్రతి వారం 2 వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి వస్తూనే ఉంటాడు. ఏమైనా హెల్ప్ కావాలి అంటే వితిన్ సెకండ్స్లో కూడా చేస్తాడు. కాకపోతే నేను ఎక్కువగా అడగను, ఎందుకంటే మనం చనువిచ్చాడులే అని చెప్పేసి ఎక్కువగా ఫాలో అడుగుతూ ఉన్నాం అనుకో మనకు వాల్యూ పోయిద్ది, ఉన్న ఫ్రెండ్షిప్ అనేది కూడా కట్ చేసుకుంటారు. అందుకు నేను ఫ్రెండ్స్ని ఎక్కువగా అది చేయి ఇది చేయి అని చెప్పేసి అడగను. మీకు చెప్పేది కూడా అంతే, ఫ్రెండ్స్ ఉన్నారులే అని చెప్పేసి ఒక ఫ్రెండ్స్ కన్నాక ఒక వాల్యూ ఇవ్వాలి. ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వలేదు అంటే రేపటి రోజు వాడు హట్ అయ్యి వెళ్ళిపోయాడు అంటే మీరు చావు బతుకుల్లో ఉన్నా సరే రాడు. ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వండి. ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్ మనకి. మనతో బాగున్నాడులే అని చెప్పేసి చాలామంది నలుగురిలో అవమానిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ని. అట్లా అవమానించడం తప్పు. నాతో కూడా చాలామంది అట్లా చేశారు. నేను వాళ్ళతో గ్రాటిట్యూడ్గా ఉండేటోడిని, మంచిగా లాయల్గా ఉండేటోడిని. సర్లే ఎప్పుడో అయిపోయిన సోదికి ఇప్పుడు ఎందుకులే కానీ అది మొత్తం వదిలేయండి. అది ఇతన్ని ఇందాక నుంచి ఫాలో అవుతున్నాను, ఏంటో అడుగుదాం ఒకసారి.
क्या हो गया भाई? हाँ, पंचर हो गई? अच्छा जी, इसलिए हल्का धीरे धीरे जा रही है।
ఏంటి ఏమైంది నీకు, స్లోగా ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి అడిగాను. పల్సర్ బైక్ వేసుకొని మ్యాక్సిమం నేనే ఇంకా స్పీడ్గా వెళ్తున్నాను తనకంటే. ఏంటి అనేసరికి పంచర్ పడింది అందుకు లేట్గా వెళ్తున్నాను, స్లోగా వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇంతలో అటు ఇటు సీనరీస్ చూసుకుంటూ వచ్చేసరికి డెస్టినేషన్కి అయితే వచ్చేసాను. మనం ఇక్కడ రోడ్డు క్రాస్ అవ్వాలి అంటే కొంచెం డేంజర్ అనే అనాలి. ఇక్కడ బండ్లు రేస్ పట్టినాయి అంటే 100కు మీదే ఉంటాయి ప్రతిదీ. అది చూస్తున్నారు, మీకు తెలుస్తుంది అనుకుంటాను, 100 పైనే ఉన్నాయి ప్రతి బండి స్పీడ్.
ఇక్కడ రోడ్ క్రాస్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకసారి తగిలింది అంటే ఇంకా ప్రాణాలు మిగిలేది ఉండదు. ఏదో ఒకటి అయిపోవడమే, ఇంకా ప్రాణాలు పోవటం లేకపోతే కాళ్ళు చేతులు ఇరిగిపోవటం అది జరిగిద్ది. అంత స్పీడ్గా వస్తూ ఉంటారు. అంటే ఇంకా చూడండి, 100 కిలోమీటర్ల స్పీడ్ అంటే ఇంకా ఏమాత్రం ఉండిద్దో. అట్లాగా మెల్లిగా చూసుకొని వచ్చేసాను. నేనైతే క్రాస్ చేసాను హాయిగా. ఇక్కడ వరకు అయితే హాయిగా వచ్చేసాను నేను, నాకు ఏ ప్రాబ్లం లేదు. అది కనపడుతూనే ఉంది మీకు. అది ఇక్కడ ఇంకో 200-300 కిలోమీటర్స్ వెళ్తే మనకు ఫైనల్ డెస్టినేషన్ వచ్చేసిద్ది. ఇంకా మనం అయితే హ్యాపీగా వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయటమే. ఏంట్రా సైకిల్ దిగి ఏంటో వెతుక్కుంటున్నావు అంటారా? ఎవడు దిష్టి పెట్టాడో ఏమో, ఒక్కసారిగా ఇంకో 200 మీటర్స్ ఉంది అనగా ఒక్కసారిగా బ్యాక్ టైర్ చూడండి పంచర్ పడిపోయింది. ఒక్కసారిగా గాలి మొత్తం పోయింది. ఇంకేం చేస్తాం, దరిద్రం. అట్లాగే నెట్టుకుంటూ వచ్చాను. చూడండి ఎట్లా చెమటలు కారుతున్నాయో. ఈ ఎండ కూడా దారుణంగా ఉంది, 40 ఉంది టెంపరేచర్ ఈ టైంలో. అయినా సరే ఎట్లా అట్లా వచ్చేసాను, నడుచుకుంటూనే వచ్చాను. సైకిల్ పార్క్ చేసుకుని సాయంత్రం చూసుకోవాలి సైకిల్ గురించి. ఇప్పుడైతే దీన్ని పక్కన దొబ్బాలి వెళ్ళేసి. ఇక్కడ ఇంకోటి ఏంటో చెప్పనా, ఇక్కడ టికెట్ తీసుకోవాల్సి ఉండిద్ది. మనం టికెట్ తీసుకున్న తర్వాత టికెట్ ఫీజు వచ్చి 50 రియాలు. 50 రియాలు పే చేస్తే సరిపోయిద్ది. అంటే పెయిడ్ ఎవరు మాత్రం అంత మనీ ఇన్వెస్ట్ చేస్తారు చెప్పండి. 50 రియాలు మనం టికెట్ ఫీ చేయాలి. అదే కాకుండా లాస్ట్ ఇయర్ అయితే 80 రియాల్స్ ఉంది, ఈ ఇయర్ ఇంకా తక్కువే చేశారు. స్పాన్సర్స్ ఎక్కువ వచ్చినాయి అంట ఈసారి, అందుకోసం 50 రియాల్స్కే వచ్చేసింది. 50 రియాల్స్ అంటే ఇంకా చాలా లోపల ఫుడ్ చాలా ఉన్నాయి. మార్నింగ్ స్నాక్స్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ డిన్నర్ ఉంది, ఇంకా సారీ ఆఫ్టర్నూన్ లంచ్ ఉంది, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, మళ్ళీ నైట్కి డిన్నర్ ఉంది. ఇవన్నీ ప్లాన్ చేశారు. ఇన్ని ఉన్నాయంటే 50 రియాలు చాలా తక్కువ ఇక్కడ. 50 రియాలు అంటే మనకి ఎంత అవుతుంది, 1000 రూపాయలు అవుతుంది. 1000 అంతే, 1000 రూపాయలు అవుతుంది. సర్లే ఏదైనా చచ్చి చెడి నేనైతే డెస్టినేషన్కి వచ్చేసాను. అదిగో టికెట్లు ఇస్తున్నారు ముందు. నార్మల్గా అయితే చాలామంది దీంట్లో ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు. దాని తర్వాత నేనైతే ఆ టైంలో చూసుకోలేదు, ఎలా చేసుకోవాలో అర్థం కాలేదు నాకు. నేనైతే ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చేసాను. ఇక్కడైతే టికెట్లు ఇస్తున్నారు, వెళ్ళి తీసుకోవాలి ఇప్పుడు. ఈ టికెట్ తీసుకున్నాను. టికెట్ తీసుకుని లోపలికి వచ్చాను. లోపలికి వచ్చేసరికి బాగా దాహం వేస్తుంది. ఫస్ట్ వాటర్ తాగాలి అని చెప్పేసి దగ్గర దగ్గరగా 4-5 బాటిల్ తాగేసాను నేను. దీంట్లోనే బాగా ఎంత దాహం వేసిందంటే అంత దాహం వేస్తుంది నాకు, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ వాటర్ అయితే తాగేశాను. చెప్పడం మర్చిపోయాను, ఒక మెరాకిల్ జరిగింది ఇక్కడ. వినయ్ అన్న అని చెప్పేసి సాటా మెంబరు, ఆయన చూశాడు, ఏంటి ఇంత చెమటలు పడుతున్నాయి, ఏంటి ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావు ఏంటి అని చెప్పేసి అడిగాడు. నేను సైకిల్ మీద వస్తున్నా అన్న, ఇక్కడ పంచర్ పడేసరికి నెట్టుకుంటూ వచ్చేసరికి టైం పట్టింది, దానికోసం చెమటలు పట్టింది అంటే ఎక్కడి నుంచి వస్తున్నావు అన్నాడు. నేను అజీజియా నుంచి వస్తున్నాను అంటే, అజీజియా చాలా దూరం కదా, ఇక్కడ 40 కిలోమీటర్స్ వరకు ఉంది, సైకిల్ మీద వచ్చావా 40 కిలోమీటర్స్ నుంచి అన్నాడు. అవును అనేసరికి నాకు టికెట్ ఫ్రీగా ఇచ్చాడు, మనీ ఏం తీసుకోలేదు వినయ్ అన్న.
ఇంకా మాట్లాడాను చాలాసేపు వరకు అన్నతో. కాకపోతే వీడియో తీసుకోవడం మర్చిపోయాను ఈ మొత్తం చెమటలో. ఇంతలో నేను ఫ్రెష్ అప్గా అయ్యి వచ్చేసాను. అది ఇతనే వినయ్ అన్న. అది కాకుండా మాట్లాడిన తర్వాత యూట్యూబర్ అని చెప్పి తెలిసింది అన్నకి. ఆయన బాగా సపోర్ట్ చేశాడు. వీడియోస్ మొత్తం బాగా రికార్డ్ చేసుకో, నీకు సాటా గ్రూప్లో కూడా నీకు సపోర్ట్ చేస్తాను, అందరికీ షేర్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి బాగా సపోర్ట్ చేశాడు అన్న. Thank you. ఈ వీడియో ద్వారా thank you చెప్పాలి అన్నకి. Thank you, thank you అన్న చాలా. నేను లోపలికి వచ్చేసరికి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. Welcome song కూడా పాడుతున్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
నేను చెప్పేదైతే ఒకటేనబ్బా, ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఇండియాకి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే మనకి బతకనిస్తుంది ఇండియా అనేది. మన ఇండియాలో ఉండే అంత ఫ్రీడమ్ వేరే కంట్రీలో ఎక్కడా లేదు. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, నువ్వు ఇండియాని తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి. నేను ఇండియాని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడలేదు. కావాలంటే ఒకటికి రెండు సార్లు నా రీల్స్ చూసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ పరిస్థితులకి అక్కడ పరిస్థితులకి కంపేర్ చేసి చెప్తున్నానులే కానీ నేను ఎప్పటికీ తక్కువ చేసి మాట్లాడను. ఆ మాటకు వస్తే నేను ఎప్పటికీ అంతకైతే రీల్స్ చేయడం అయినా మానేస్తానులే కానీ వీడియోస్ చేయటం నేను ఎప్పటికీ దేశానికి తక్కువ చేసి మాట్లాడను. నా టైం బాగోక నేను ఇటువైపు వచ్చానులే కానీ లేకపోతే నేను ఆర్మీకి వెళ్దామని చెప్పేసి చాలా ప్రాక్టీస్ చేశాను. సరే ఏమైనా సరే నేను ఇటువైపు రావాలి అని చెప్పేసి రాసి పెట్టుంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. అవి మొత్తం వదిలేసి ఇప్పుడు ఈ ఈవెంట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రతిదీ Telugu కు సంబంధించింది ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టారు. ప్రతి ఒక్కటి each and everything, old memories కానీ ప్రతిదీ మొత్తం చేశారు. నాకైతే చాలా నచ్చింది. నాకైతే మెయిన్గా ఫ్యామిలీని కలిసినట్టు అనిపించింది. ఎందుకంటే చాలా రోజులు ఒక 1 ఇయర్ నుంచి నేను ఎక్కడ బయట వాళ్ళని కలవటానికి ఉండదు. కాకపోతే మా ఊరి దగ్గర అతను ఒక నబీ అన్న అని చెప్పేసి ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తాను. ఆయన కూడా అక్కడికి వెళ్ళినా సరే ఆయన ఏదో ఒక బిర్యానీయో ఏదో ఒకటి వండి పెడతాడు అన్న నాకు. అది తినేసి బాగా బొజ్జుంటమే, ఇంకే పని ఉండదు. అక్కడ కూడా బోర్ అయిపోయాను అక్కడికి వెళ్ళి కూడా. అన్న అయితే ఇప్పటికీ పిలుస్తూనే ఉంటాడు ప్రతి వారం, ఇక్కడికి రా రా అని చెప్పేసి. వెళ్ళాను అంటే బిర్యానీలు అవి ఇవి వండి పెడుతూ ఉంటాడు. అటు ఇటు తిరిగేసరికి ఇంతలో టీ వచ్చేసింది. టీ తాగుదామని చెప్పేసి వచ్చేసాను. నేను ఎక్కువగా టీ తాగను, చాలా రేర్గా తాగుతాను, చాలా రేర్ కండిషన్స్లో. నాకు టీ అంటే అంత ఇష్టం ఉండదు. నేను ఎక్కువగా తాగేది అంటే కాఫీ తాగుతాను. ఇక్కడ టీ కూడా ఇక్కడ అలవాటు చేసుకుంది, సౌదీ అరేబియాలో అలవాటు చేసుకున్నది. నేను ఇండియాలో అయితే అసలు పట్టుకునేటోడిని కూడా కాదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత తాగుతున్నాను. మీకు టీ అంటే ఇష్టమో కాఫీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. వ్యూవర్స్లో ఎక్కువగా ఏం తాగుతారు అని చెప్పేసి, అందరూ ఏదంటే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి తెలుసుకుందాం అనుకుంటున్నాను. మీరైతే కామెంట్ చేసి వెళ్ళండి. టీ అంటే ఇష్టం లేనివాడు మళ్ళీ ఎందుకు టీ తాగుతున్నావు బ్రో అంటారేమో మీరు. నేను మెయిన్గా తాగేది టీ తాగాను అంటే దానికి రీజన్ ఒకటే ఒకటి ఉండిద్ది, ఉస్మానియా బిస్కెట్లు. అదిగో ఉస్మానియా బిస్కెట్లు దొరికినాయి, కనపడినాయి, అందుకనే తాగడానికి వచ్చాను. I mean దాంట్లోనే తింటాను మ్యాక్సిమం. అది తినేసి దాని తర్వాత తాగాలనిపిస్తే తాగుతాను చల్లని టీ, లేకపోతే లేదు. మీకు ఉస్మానియా బిస్కెట్లు అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పేసి చాలా అంటున్నాను. అయితే కామెంట్ చేయడం ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి ఒకసారి. సర్లేండి, కామెంట్స్ కూడా తర్వాత చూసుకుందాము. ఇంకా మిగతా ఈవెంట్ కూడా ఉంది, అది చూసుకుందాము. ఇంతలో నేను బయటకు వచ్చేసరికి స్పాన్సర్స్ ఇండియా నుంచి కూడా వచ్చారు, భువనేశ్వరి గ్రూప్స్ అంట. వీళ్ళతో మాట్లాడాను. ఓ ప్రమోషన్ వీడియో అనుకోమాకండి, నేను స్పాన్సర్స్ అంతవరకు చూపిస్తున్నాను. నాకు ఇప్పుడే ఎవరిస్తారు స్పాన్సర్స్ అనేది. కాకపోతే ఒక స్పాన్సర్ అయితే వచ్చింది, లాస్ట్లో చెప్తాను మీకు. లాస్ట్లో ఎందుకు, ఇప్పుడే చెప్తాను. రసోయి ఘర్ అని చెప్పేసి ఒక క్లౌడ్ కిచెన్ ఉంది, దాంట్లో నుంచి వచ్చింది. కాకపోతే నా చిన్న ఛానల్ నార్మల్గా ఒక వ్లాగ్ తీసుకుంటానులే అని చెప్పేసి అని అన్నాను. కాకపోతే అది వదిలేసి దీన్ని చూస్తే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇదైతే చూడండి ఎన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయో. రేరా సర్టిఫికేషన్ ఉంది, తెలంగాణ సర్టిఫికేషన్ ఉంది, హైదరాబాద్ దగ్గరలో అంట. ఎవరైనా కొనుక్కుంటే కొనుక్కోండి. ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ నా ఉద్దేశంలో. మీ ఇష్టం ఉంటే కొనుక్కోండి. సాటా వీళ్ళది స్పాన్సర్ తీసుకున్నారు అంటే మంచి కంపెనీ కాకపోతే ఇట్లా తీసుకోరు. మీకు ఒకసారి ఆలోచించుకోండి, కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఉద్దేశం. అది వదిలేసి ఈవెంట్లోకి అయితే వచ్చేసాను. సాంగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఏంటి సాంగ్ వాల్యూమ్ తగ్గిపోయింది అనుకుంటున్నారా? కాదు, నేనే ఆపేశాను. 9 సెకండ్స్ కంటే ఎక్కువ యూజ్ చేస్తే ఏదైనా సాంగ్ని కాపీరైట్ పడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. నేను మొన్న లైవ్ పెట్టిన రోజు కూడా మొత్తం 11 పడినాయి. దాని తర్వాత ట్రిమ్మింగ్ చేశాను, ఆడియో ట్రిమ్మింగ్ అని చెప్పేసి. అది చేసిన తర్వాత కరెక్ట్ అయింది. ఇంతలో భోజనం కూడా వచ్చేసింది. మనం భోజనం తిందాం పదండి.
అంటే
ఇక్కడైతే పూర్ణాలు ఉన్నాయి, స్వీట్, ఇవైతే నాకు చాలా ఇష్టం.
నిన్న గ్రూప్ లో ఎవరో ఇంగ్లీష్ లో మాట్లాడితే Telugu లో మాట్లాడాలని తిట్టేసేసారు.
ఇదేమో ఏంటది అడుగుదాం.
Telugu లో రిస్క్ ఎందుకు అని.
సార్ సార్ ఇదేంటది సార్?
ఆ?
ఇదేంటది?
ఇది రాగి జావా.
రాగి జావా,
రాగి సంగటి.
రాగి సంగటి.
రాగి సంకటి, పనసకాయ బిర్యానీ, పప్పు. నా పేరు Prashanth.
Hi
Hi.
hi sir.
Okay, కొంచెం.
Hello hello bro.
ఇదంతా వెజ్.
గుత్తొంకాయ, సాంబార్. హలో హలో సార్, నా పేరు ఆదిల్. నా పేరు ఆదిల్.
అది
నా యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, యూట్యూబ్లో లైవ్ పెడుతున్నా ఇప్పుడు. Local guide Aalam. పెద్ద ఛానల్ కాదు, చిన్నదే. చూసారా? నిజం? Thank you, thank you.
అన్న నన్ను చూశాడంట ఇంతకుముందే. ఎక్కడ చూసావన్నా అంటే యూట్యూబ్లో చూశాను, నీ ఛానల్ నేను వాచ్ చేశాను, ఇంతకుముందు చూసున్నాను అన్నాడు. నా సబ్స్క్రైబరే అంట. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ టైం నేను అనుకోలేదు అసలు నా సబ్స్క్రైబర్లు ఇక్కడ తగులుతారులే అని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ ఎంత 4000 మంది, 3000 మంది ఉన్నారు. దాంట్లో ఎవరు వస్తారులే ఎక్కడ అనుకున్నాను. అది వచ్చినా సరే నన్ను గుర్తుపడతాడు అనుకోలేదన్న. అన్న గుర్తుపట్టాడు, మాట్లాడాడు. భోజనం అయితే సూపర్గా ఉన్నాయి. మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది భోజనాల తర్వాత. ఈ ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత సాయంత్రం 5ంటికి మళ్ళీ స్నాక్స్ వచ్చినాయి. అసలు ఏం చెప్పుకుంటాం, అసలు గ్యాప్ లేకుండా స్నాక్స్ అన్నీ వస్తున్నాయి. నేనైతే ఈ స్నాక్స్లో అయితే తినలేదు, కడుపు ఫుల్గా అయిపోయింది. మధ్యాహ్నం అయితే పనసపొట్టు బిర్యానీ తిన్నాను. నేను ఫస్ట్ టైం తినడం పనసపొట్టు బిర్యానీ చాలా బాగా నచ్చింది నాకు. అందుకని కొంచెం ఓవర్ డోస్గా తిన్నాను. ఇంకా నాకు పట్టదని చెప్పేసి వీడియో మాత్రమే రికార్డ్ చేసుకుంటున్నాను. సమోసాలు ప్రతి ఒక్కటి చాలా వచ్చినాయి. 50 రియాలకి దాదాపు ఒక 100 రియాలు, 200 100 రియాలకు పైనే పెట్టారు. చాలా వర్త్. ప్లస్ జ్యూస్లు ప్రతి ఒక్కటి, ఒకటి అని కాదు చాలా అనేది ప్రొవైడ్ చేశారు ఇక్కడ సాటా వాళ్ళు. సాటా టీం అయితే చాలా కృషి చేశారు. సౌదీలో ఉన్న Telugu వాళ్ళు మొత్తం సాటా ఫౌండర్ మల్లేష్ అన్నకైతే చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మొత్తం ఈవెంట్, ఈ మొత్తం ఈ సాటా అనేది ఫౌండర్ ఆయనే. ఆయన వల్లే ఇంతమంది వాళ్ళు కలిసింది. ఆయనకి చాలా thanks చెప్పుకోవాలి. అందరి వైపు నుంచి నేను చాలా thanks చెప్తున్నాను. చాలా చాలా thanks అన్న సాటా ఫౌండేషన్ పెట్టినందుకు. సాటా అంటే ఏంటో కదండి, Saudi Arabia Telugu అసోసియేషన్ అని చెప్పేసి అని. అండ్ నా పర్సనల్గా ఇంకోళ్ళకి thanks చెప్పాలి, ఆనంద్ పోకూరి సార్కి చాలా చాలా thanks sir, నాకు చాలా సపోర్ట్ చేసినందుకు. ఆయనే నాకు చాలా సపోర్ట్ చేశాడు ఇక్కడికి వచ్చిన తర్వాత. నేను అనుకోలేదు, 1 ఇయర్ బ్యాక్ కలిసాడు ఆయన సారు. 1 ఇయర్లో మళ్ళీ ఇంకోసారి కలవలేదు. కానీ నా పేరు గుర్తుపెట్టుకుని ఆదిల్ ఎలా ఉన్నావు అని చెప్పి పలకరించాడు ఒక్కసారి. అది కూడా లాస్ట్ ఇయర్ కూడా కలిసింది, అది సాటా ఈవెంట్లోనే కలిసింది. 1 ఇయర్ తర్వాత కూడా నా పేరు గుర్తుంచుకున్నాడు అంటే చాలా గ్రేట్ సార్. అయితే చాలా చాలా మెమరీ పవర్ ఉంది. చాలా చాలా thanks sir. ఇంకోళ్ళు ఎవరు అంటే వినయ్ అన్నకు కూడా చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నన్ను గుర్తించి ఫ్రీగా టికెట్ ఇచ్చాడు. ఫ్రీగా టికెట్ ఇచ్చినందుకు కాదు, ప్రతిదీ ఇక్కడ సపోర్ట్ చేశాడు. ఈవెంట్ మొత్తంలో నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళేసి, అంటే ఫ్రంట్ రోలో వెళ్ళేసి వీడియోస్ వేరే వాళ్ళు తీసుకుంటుంటే ఆపేశారు, వెళ్ళిపోండి అన్నారు. నన్నైతే అన్న నువ్వు వెళ్ళి కూర్చున్న కింద కూర్చో, వాళ్ళకి ఇబ్బంది లేకుండా నువ్వు రికార్డ్ చేసుకో, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి చాలా సపోర్ట్ చేశాడు అన్న.
సార్కి, ఆనంద్ సార్కి, వినయ్ అన్నకి ఇద్దరికి చాలా చాలా thanks. ఇద్దరికి నేను చాలా కృతజ్ఞుడిని, చాలా హెల్ప్ చేశారు. దాని తర్వాత కూడా మంచి ఇంకా ఎక్కువ హెల్ప్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ టిఫిన్స్ అవి మొత్తం గోల అయిపోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది ఈవెంట్. మళ్ళీ చిందులు గంతులు వేసి అబ్బో ఏం ఎంజాయ్ చేసాము. తెలుగోడు ప్రపంచంలో ఎక్కడున్నా సరే, వాడు ఎవడి ఫ్యాన్ అయినా, ఎవరికి అభిమాని అయినా, ఏమైనా సరే పక్కాగా చెప్పే స్లోగన్ ఏంటి అంటే జై బాలయ్య అని. ఆ స్లోగన్ లేకుండా ఏ ఈవెంట్ స్టార్ట్ అవ్వదు, ఎండ్ అవ్వదు. ప్రతి చోట జై బాలయ్య కావాల్సిందే, బాలయ్య అభిమానులు అంతా. Telugu ఇండస్ట్రీ నందు చాలా సెలబ్రిటీలు ఉండు మామ, అన్ని సెలబ్రిటీస్లో బాలయ్య వేరురా మామ, విశ్వదాభి రామ చెప్పరా బాలయ్య మామ. ఈవెంట్ అయితే ఎండ్కి వచ్చింది, మనం కూడా వెళ్ళిపోవాలి ఇప్పుడు రెడీ అయ్యి. ఈవెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎట్లాగెళ్ళాలో అర్థం కావట్లేదు నాకు. అదిగో ఈ పంచర్ పడిన సైకిల్ ఇక్కడే ఉంది. ఇప్పుడు పంచర్ వేయించుకోవడానికి కూడా షాప్స్ ఏమి ఉండవు. ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ట్యాక్సీ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను, ఏం చేస్తాం. ఇంకో మాట చెప్పాలి, ఇప్పుడే నా సబ్స్క్రైబర్లు వచ్చారు, అంటే కొత్త సబ్స్క్రైబర్లు ఇవాళే చూసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఏంటన్నా ఇక్కడ వెయిట్ చేస్తున్నావు అంటే సైకిల్ పంచర్ పడింది, నేను ట్యాక్సీ బుక్ చేసుకుని వెళ్ళాలి అని చెప్పాను. అకౌంట్లో క్యాష్ కొడతాను, మనీ ఇస్తావా అంటే ఎక్కడికి వెళ్ళాలన్నా అన్నారు. అజీజియా వెళ్ళాలి అంటే మేము కూడా అటే వెళ్తున్నాం అని చెప్పేసి రా కార్లో ఎక్కించుకుంటాం అన్నారు. నాదైతే ఫోల్డింగ్ సైకిల్ కాబట్టి బ్యాక్ సైడ్ పెట్టుకోవచ్చు. చాలా ఈజీ ఫోల్డ్ చేసుకోవడం. ఫోల్డ్ చేసేసి ఇట్లా పెట్టుకోవటమే ఈజీగా. డిక్కీలో పెట్టుకున్నాం అంటే వెళ్ళిపోవచ్చు, మనకి ప్రాబ్లం ఏముండదు, చాలా ఫ్రీగా ఉండిద్ది ఈ సైకిల్.
ఈ సైకిల్ తీసుకోవడం వల్ల చాలా యూజ్ అయింది నాకు.
ఈ సైకిల్ వల్ల అడ్వాంటేజ్ ఇదే, నాకు చాలా యూజ్ అవుతుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న టైంలో అయితే ఫోల్డ్ చేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. అది ఒక కార్ అయితే తీసుకొస్తున్నారు అన్న వాళ్ళు, బ్యాగ్ పెట్టేసి వెళ్ళిపోవటమే.
సైకిల్ని అయితే కార్లో పెట్టుకుని బయలుదేరాము అన్న వాళ్ళతో. మొత్తం 4 మెంబర్స్ ఉన్నారు అన్నయ్య వాళ్ళు. వాళ్ళ బండిలో వెళ్ళాలి. ఇప్పుడు రూమ్కి వెళ్ళేసి ఇంకా రూమ్ దగ్గరే వదిలిపెడతానన్నారు నాకు. వీళ్ళ రూమ్కి నా రూమ్కి 20 కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంది. అయినా సరే ఏం పర్లేదు, నేను దింపేసి వెళ్తానులే అన్న అన్నారు. ఫస్ట్ టైం యూట్యూబర్ అయినందుకు గర్వంగా ఉంది. అట్లా అని కాదు, అయినా సరే Telugu వాళ్ళు అంటే చాలా హెల్ప్ చేస్తారు. అన్న వాళ్ళు కూడా చాలా మంచిగా మాట్లాడుతున్నారు. వచ్చిన కాడ నుంచి యూట్యూబర్ అంటే అవునా నేను సపోర్ట్ చేస్తాను. చాలా చిన్న ఛానల్ అన్నాను, అయినా చిన్న ఛానల్ వాళ్ళకే సపోర్ట్ చేసుకోవాలి బ్రో అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారు. చాలా మంచి వాళ్ళు అన్నయ్య వాళ్ళు. చూస్తూ చూస్తూ మా రూమ్ కూడా వచ్చేసింది దగ్గరికి. ఇంతలో నా సైకిల్ దింపేసుకుని వచ్చి దింపేసుకున్నాను. చాలా thanks అన్న అని చెప్పేసి thanks చెప్పాను అన్నయ్య వాళ్ళకి కూడా. ఈ ఫ్రైడేకి మా రూమ్కి రా, పక్కా రావాలి మా రూమ్కి అని చెప్పేసి అన్నారు. సరే సరే అన్న, పక్కాగా వస్తాను, పక్కాగా వచ్చి కలుద్దాము అని చెప్పాను. వాళ్ళేమో సరే రా తమ్ముడు, ఎప్పుడైనా సరే రావచ్చు నువ్వు అని చెప్పేసి నాకు అడ్రస్ ఇచ్చేసి వెళ్ళారు. Map GPS I mean map పెట్టారు నాకు వాట్సాప్లో లొకేషన్. వెళ్తాను ఈ ఫ్రైడేకి వెళ్ళి పక్కాగా ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి వీడియో తీసి పెడతాను దాంట్లో కూడా. ఈ రోజుకైతే బాగా టైర్డ్ అయిపోయాను, ఇంకా రూమ్లోకి వెళ్ళాలి. ఈ రోజుకైతే నాకు మొత్తం ఒళ్ళు మొత్తం పులిసిపోయింది, ఏం చెప్పుకోవాలో అర్థం కాదు. మొత్తం వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పడుకోవటమే. ఈ వీడియోకి ఈ రోజుకి ఇంతవరకే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Bye bye.